Welcome to exclusive field report. Deputy CM Pawan ఆదేశాలతో స్టెల్లా షిప్ పరిశీలించిన కాకినాడ జిల్లా collector. సీఎం చంద్రబాబు సమక్షంలో రేపు TDP లోకి ఆళ్ల నాని. జమిలీ ఎన్నికల బిల్లు జేపీసీకి సిఫార్సు. పహాడీ షరీఫ్ పోలీసులకు లేఖ రాసిన మోహన్ బాబు భార్య నిర్మల. ఈ అంశాలపై ఫీల్డ్ రిపోర్ట్ అందించేందుకు కాకినాడ నుంచి మరి రిపోర్టర్ కామేశ్వరరావు, ఏలూరు నుంచి భాను, ఢిల్లీ నుంచి కళ, హైదరాబాద్ నుంచి కుమార్ సిద్ధంగా ఉన్నారు. ముందుగా కాకినాడ కామేశ్వరరావు దగ్గరకు వెళ్దాం. కాకినాడలో డిప్యూటీ సీఎం పవన్ ఆదేశాలతో స్టెల్లా షిప్ పరిశీలించినట్టుగా కాకినాడ జిల్లా collector షణ్మోహన్ సగిలి తెలిపారు. 5 శాఖలతో కూడిన బృందం షిప్లోకి వెళ్లి తనిఖీలు నిర్వహించినట్టుగా తెలిపారు. 1320 టన్నుల పీడీఎస్ రైస్ గుర్తించినట్టు తెలిపారు. kakinadaport నుంచి నిజాయితీగా వ్యాపారం చేసుకునే వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని collector అన్నారు. ప్రస్తుతం ఫీల్డ్ రిపోర్ట్లో కామేశ్వరరావు ఉన్నారు. కామేశ్వరరావు, ఇంకా collector ఏం చెప్పారు?
ఎస్ సతీష్, చూసుకుంటే కనుక ఈరోజు కాకినాడ జిల్లా collector షణ్మోహన్ అయితే మాత్రం collector ఆఫీస్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం నేపథ్యం ఏంటంటే రీసెంట్గా జరుగుతున్న పరిణామాలు ఏదైతే ఉందో, పోర్టు సంబంధించిన పీడిఎస్ రైస్ ఎక్స్పోర్ట్ ఏదైతే ఉందో, దొంగ పీడిఎస్ రైస్ ఏ విధంగా తరలి వెళ్ళే దాని మీద జరిగిన పరిణామాల మీద అయితే పూర్తి స్థాయిగా అయితే మాత్రం collector షణ్మోహన్ అయితే మాత్రం మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి AP deputy CM Pawan Kalyan వచ్చి వెళ్ళిన తర్వాత జరిగిన పరిణామాలు మొత్తం కూడా కాకినాడ collector అయితే వివరించారు. మొత్తం చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాలను తూచా తప్పకుండా మేము పాటిస్తున్నాం. ఈ నేపథ్యంలో మొత్తం కూడా చూసుకుంటే కనుక స్టెల్లా షిప్ ఏదైతే ఉందో, స్టెల్లా షిప్ నౌకలో 680 టన్నుల రేషన్ బియ్యాన్ని అయితే మేము గుర్తించడం జరిగింది. తదనంతరం కూడా గతంలో తాను చేసినప్పుడు తనిఖీలు చేసినప్పుడు 640 టన్నులు మాత్రమే గుర్తించాం. తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చి వెళ్ళిన వెంటనే మిగతాయి కూడా మేము పరిశీలించడం జరిగింది. పరిశీలించిన అనంతరం కూడా ఒక కమిటీ ఒకటి వేసాం, ఒక 5 శాఖల బృందం కమిటీ ఒకటి. తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చి వెళ్ళిన తర్వాత 5 శాఖల కమిటీ అయితే మాత్రం పరిశీలించి మొత్తం ప్రతి ఏదైందో స్టెల్లా L1 Panama నౌకనైతే పరిశీలించి ప్రతి ఒక్క బస్తాను కూడా మేము పరిశీలించి శాంపిల్స్ తీయడం జరిగింది. శాంపిల్స్లో అయితే మొత్తం కూడా 12 రకాల బియ్యం శాంపిల్స్ అయితే తీసాం. మొత్తం చూసుకుంటే కనుక అవి ఏదైతే ఉందో సివిల్ సప్లై ల్యాబ్కు పంపించడం జరిగింది. పంపిస్తే అందులో 680 టన్నుల బియ్యం కన్నా అదనంగా బియ్యం పీడిఎస్ రైస్ కలిగి ఉంది ఆ షిప్లో అని చెప్పేసి మేము ఆ నివేదిక అయితే తెప్పించడం జరిగింది. ఏదైనప్పటికీ మొత్తం ఆ షిప్లో 13,200 టన్నుల రేషన్ బియ్యం అయితే మాత్రం షిప్లో పీడిఎస్ రైస్ ఉన్నట్టయితే గుర్తించడం జరిగింది. మొత్తం పవన్ కళ్యాణ్ వచ్చిన ముందు మేమైతే గుర్తించిన 680 టన్నుల రైస్ మాత్రమే గుర్తించాం. పవన్ కళ్యాణ్ వచ్చి వెళ్ళినంత శాంపిల్ ఆధారంగా తీసుకుంటే మాత్రం 1320 టన్నుల రైస్ని అయితే గుర్తించామని చెప్పేసి collector చెప్పడం జరిగింది. మొత్తం రేషన్ బియ్యం నౌకలో 3 కంపార్ట్మెంట్లుగా గుర్తించాం. 3 కంపార్ట్మెంట్లో 13,200 టన్నుల రేషన్ బియ్యాన్ని అయితే దాన్ని మొత్తం సీజ్ చేయడం జరిగింది. మొత్తం చూసుకుంటే కనుక ఈ రేషన్ బియ్యం సత్యబాలాజీ రైస్ ఎక్స్పోర్ట్స్కు చెందినవిగా గుర్తించడం జరిగింది. సత్యబాలాజీ రైస్ ఎక్స్పోర్ట్స్ ఈ పనామా షిప్లోకి షిప్మెంట్ చేశారు. ఆ రైస్ మిల్లుకి సత్యబాలాజీ ఎక్స్పోర్ట్స్కి ఎక్కడ ఏ గోదాం నుంచి బియ్యం సరఫరా అయ్యాయి, దానికి సంబంధించి ఏ రైస్ మిల్ నుంచి సత్యబాలాజీకి రైస్ వచ్చాయి అనే దాని మీద పూర్తి స్థాయిగా అయితే మాత్రం విచారణ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు జరిగినది అయితే మాత్రం సత్యబాలాజీ వరకే పేర్లు అయితే మనకు బయటకు వచ్చాయి. మొత్తం కూడా ఏ ఏ గోడౌన్ నుంచి వచ్చింది అన్నది ఇంకా పూర్తిస్థాయి సమాచారం అందాల్సి ఉంది. రేషన్ బియ్యం నౌక నుంచి అయితే 48 గంటల నుంచి అయితే దిగుమతి చేసుకుంటాం. 48 గంటల అనంతరం కూడా షిప్ని పంపించేయడం జరుగుతుందని చెప్పేసి collector చెప్పడం జరిగింది. మొత్తం ఏదైనాటికి ప్రస్తుతం ఆ షిప్ L1 Panama ship అయితే 12,000 పైగా బియ్యం నిల్వ నింపి స్టెల్లా నౌకను తమ గమ్యస్థానానికి పంపిస్తామని చెప్పేసి collector చెప్పారు. అంటే ఈ పీడిఎస్ రైస్ని మొత్తం దిగుమతి చేసిన అనంతరం కూడా మిగతా ఫిల్లింగ్ ఏదైతే ఉందో మొత్తం షిప్ L1 Panama ship 12,000 metric టన్నుల షిప్ సామర్థ్యం కలిగి ఉంది. దాన్ని ఫుల్ లోడ్ చేసి మేము kakinadaport నుంచి అయితే పంపిస్తామని చెప్పి collector చెప్పడం జరిగింది. మొత్తం చూసుకుంటే కనుక దేశం నుంచి రేషన్ బియ్యం విదేశాలకు ఎగుమతి కాకుండా అన్న లక్ష్యం మీద మేము పనిచేస్తున్నాం. మన దేశం నుంచి ఇదే పోర్టు కాదు మిగతా పోర్టుల మీద కూడా పూర్తి స్థాయి ఆంక్షలు అయితే మాత్రం సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిగా కాకినాడ జిల్లా collector నా బాధ్యతగా ఇక్కడ నుంచి ఈ పీడిఎస్ రైస్ కాకినాడ ఆ పోర్ట్ నుంచి తరలి వెళ్లకుండా పూర్తి స్థాయిగా భద్రతా ఏర్పాట్లు చేసాం. అదేవిధంగా 4 చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసాం. కాకినాడ వెళ్లాల్సిన ప్రతి ఎగుమతుల మీద పూర్తి స్థాయిగా ఆ తనిఖీలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా దిగుమతులు ఏవైతే ఉందో పోర్టుకు సంబంధించిన ఎగుమతులే కాకుండా దిగుమతులకు సంబంధించిన ప్రతిదీ కూడా పిన్ టు పిన్ అయితే మేము చెక్ చేస్తున్నాం. అదేవిధంగా చెక్ పోస్ట్ నుంచి కూడా ఆ పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు అయితే పెట్టామని చెప్పి జిల్లా collector షణ్మోహన్ అయితే తెలపడం జరిగింది. మొత్తం మీద చూసుకుంటే కనుక జిల్లా యంత్రాంగం పూర్తి సహకారంతో మొత్తం పనిచేస్తున్నామని చెప్పి collector చెప్పడం జరిగింది. ఇక మీద పోర్ట్ నుంచి నిబంధనల ప్రకారం ఎగుమతులు చేసుకోవచ్చు, అదేవిధంగా నిబంధనల ప్రకారమే దిగుమతులు చేసుకోవచ్చు అని చెప్పి collector చెప్పారు. మొత్తం మీద ఇప్పటి వరకు యాంకరేజ్ పోర్ట్ నుంచి విదేశాలకి ఎగుమతి అవ్వాల్సినవి ఒక 12 షిప్లు అయితే మాత్రం పోర్ట్లో యాంకరేజ్ పోర్ట్లో అయితే రెడీగా ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు ఈ పరిణామాలు టోటల్గా జరిగిన పరిణామాల మీద ఎటువంటి పోర్ట్లో డిస్టర్బెన్స్లు అన్నీ కూడా క్లియర్ అయ్యాయి. ఇప్పటి నుంచి అయితే మాత్రం పోర్ట్లో సంబంధించిన అధికారికమైన ఎగుమతులు, అధికారికమైన దిగుమతులు చేసుకోవడానికి పోర్టు అనుకూలమైన వాతావరణాన్ని అయితే తీసుకొచ్చని చెప్పి collector చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు మన జరిగిన ఇన్సిడెంట్ని బట్టి మొత్తం కాకినాడ పోర్టుకు సంబంధించిన అనేక అపోహలు అయితే జనాల్లో ఉన్నాయి. ఆ అపోహలన్నీ తొలగిస్తున్నాం. ఇక్కడ నుంచి మొత్తం పూర్తి స్థాయిగా ఇక్కడ నుంచి మొత్తం అన్నీ కూడా ఇది విశాఖ ఏదైతే ఉందో విక్రాంత్ పాటిల్ ఎస్పీ కూడా చెప్పడం మీడియాలో మాట్లాడారు. దానికి సంబంధించిన జూన్ నెల పౌర సరఫరాల శాఖ తనిఖీలు చేసిన గోదాం రేషన్ నిల్వలు 13 సంస్థల పైనుంచి కేసులు పెట్టామని చెప్పి ఎస్పీ చెప్పడం జరిగింది. అంటే 13 సంస్థల పైన కేసులు నమోదు చేసాం, దానికి సంబంధించి విచారణ జరుగుతుందన్నారు. 89 మిల్లుల నుంచి బియ్యం సరఫరా అయినట్టు గుర్తించామని చెప్పి ఎస్పీ చెప్పారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలతో పశ్చిమ గోదావరి మిల్లులు కూడా గోదాములు తనిఖీ చేస్తున్నామని చెప్పేసి ఎస్పీ చెప్పడం అయింది. మొత్తం ఏదేమైనప్పటికీ కూడా కాకినాడ పోర్టు సంబంధించిన ఏదైతే మొత్తం ఎక్స్పోర్ట్ సంబంధించినవన్నీ కూడా ప్రజల్లో వస్తున్న అపోహలన్నీ తొలగించి మొత్తం కూడా క్లియరెన్స్గా పోర్టును అయితే యథావిధిగా పెట్టడం జరిగింది.
Right,
మొత్తం ఇక నుంచి kakinadaport నుంచి ఎగుమతులు ప్రజ చేసుకునే ఎగుమతిదారులు అందరూ పూర్తి స్థాయిగా బిల్లులతో అనుమతులతో చేసుకోవచ్చు, దిగుమతులు కూడా అనుమతి స్థాయి చేసుకోవచ్చు. ఇక ట్రాన్స్పరెంట్గా ఇక్కడ kakinadaport నుంచి ఎటువంటి అరాచక శక్తులు చొరబడకుండా అన్ని రకాలైన భద్రతా ఏర్పాట్లు చేసామని చెప్పి జిల్లా collector చెప్పారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ ఆదేశాలు తూచా తప్పకుండా మేము పాటిస్తున్నామని చెప్పి జిల్లా collector అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం kakinadaport గతంలో ఏ విధంగా కొనసాగేది అదేవిధంగా కొనసాగింపులు అయితే ఏర్పాటు చేసామని చెప్పి collector చెప్పడం జరిగింది. Satish.
thank you Kameswararao.